Mahabharatam ఏం చెప్తుంది, అసలు ఎందుకు జరిగింది సార్?
నేచర్ ఎప్పుడు కూడాను బ్యాలెన్సింగ్ కోరుకుంటుంది. ఒక నెగిటివిటీ కాదు, అది పాజిటివిటీ కాదు, ఎటు కాకుండా అది ఆటోమేటిక్గా బ్యాలెన్స్ చేసుకుని దాని యొక్క స్వభావం. ఓకే, సో ఏదైనా ఒక ఉపద్రవం జరుగుతున్నప్పుడు నేచర్ అది ముందు గ్రహిస్తుంది. ఆ గ్రహించి దానికి ఆల్టర్నేటివ్ కూడాను దాని పక్కనే జోడిస్తుంది. ఇది భూమి పుట్టిన దగ్గర నుంచి భూమి యొక్క తత్వం, అది ఎప్పుడు కూడాను తను తాను కాపాడుకుంటూ వస్తుంటుంది అనమాట. సో అది మనిషి తెలుసుకోవచ్చు. ధ్యానంలో ఉంటే మనం నేచర్తో పాటు ఉన్నప్పుడు నేచర్ తీసుకున్నటువంటి డెసిషన్స్ మనకు తెలియకుండానే అది మనం మూవ్ చేస్తుంది ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి. అలాంటివి నా జీవితంలో 4-5 ఘట్టాలు జరిగాయి, చాలా మెయిన్ మెయిన్ మేజర్ పాయింట్స్. So అలాగే ఇందులో మనం మహాభారతానికి వస్తే మెయిన్గా పత్రిగారు చెప్పింది ఏంటంటే మహాభారత యుద్ధం ఎందుకు జరిగిందని ఒకరోజు క్వశ్చన్ వేశారు. ఎందుకు జరిగిందంటే మేము రకరకాల కారణాలు, రకరకాల యుద్ధాలు అవి ఇవి, లేకపోతే పాలిటిక్స్ కోసం, లేకపోతే రాజ్యం కోసం, ఇవి అవన్నీ. కానీ ఇవంత ముందు నేచర్ తెలుసు కదా, నేచర్ ఏది ఏ విధంగా ఆలోచించండి అన్నారు. మాకు ఎవరికి అంత చిక్కలే, రకరకాలు చెప్తున్నారు. సరే సార్ చెప్పుకోవడం మొదలుపెట్టారు. మహాభారత యుద్ధం ఎందుకు జరిగిందంటే నేచర్లో ఒక ఉపద్రవం జరగబోతుంది దుర్యోధనుని యొక్క రూపంలో, వాళ్ళ యొక్క 100 మంది సోదరులతో ఒక ఉపద్రవం జరగబోతుందని నేచర్ ముందే పసిగట్టింది. సో అది దాన్ని నిరోధించడానికి దాని చుట్టుపక్కలే 5గురు అత్య అద్భుతమైనటువంటి జ్ఞానంతో విరాజిల్లుతున్నటువంటి గ్రేట్ మాస్టర్స్ని 5గురిని పెట్టింది అక్కడ. సో అక్కడే పుట్టించారు. సో ఎప్పుడు కూడాను ఒక ఉపద్రవం జరుగుతున్నప్పుడు దానికి ఆటోమేటిక్గా ఒక 5 మెంబర్స్ 5 ఎలిమెంట్స్ పుట్టాయి. వాళ్ళు ఎవరంటే భీష్ముడు, ద్రోణాచార్యుడు, విదురుడు, అశ్వత్థామ, కర్ణుడు.
కర్ణుడు.
సో ఈ 5గురిని వీళ్ళ పని ఏంటంటే ఇప్పుడు ఒక ఉపద్రవం జరగకుండా ఏదైతే జరగాల్సింది ఉందో అది జరగకుండా వీళ్ళ పని ఏంటంటే వీళ్ళ యొక్క నాలెడ్జ్తో, వీళ్ళ యొక్క జ్ఞానంతో వీళ్ళు దాన్ని ప్రొటెక్ట్ చేయాలి. ఒక అసత్యము ఎప్పుడైతే జరుగుతుందో దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఎప్పుడు కూడాను ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సో ఇది బ్యాలెన్సింగ్, అది చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే ఎప్పుడు కూడా బ్యాలెన్సింగ్లోనే నేచర్ వెళ్తుంది. సో ఇతను చేసేటటువంటి పైశాచికాన్ని ఆపడానికి భీష్ములు లాంటి వాళ్ళు అతను ఓడించగలమా? కర్ణులు లాంటి వాళ్ళు, ఎంత గొప్ప యోధుడు, ద్రోణాచార్యుడు, అసలు ఎలాంటి వాళ్ళు, అశ్వత్థామ, విదురుడు, బాబా. అసలు వీళ్ళ పని ఏంటంటే ఎప్పటికప్పుడు వాళ్ళని ఇది రాజా, ఇది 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 పరిస్థితి, ఇది పరిస్థితి అని చెప్తూ వాళ్ళకు నాలెడ్జ్ ఇస్తూ వాళ్ళు చేరకుండా చేయడమే వీళ్ళ పని.
కానీ కొంతవరకు ఆపగలిగారు కానీ కంప్లీట్గా ఆపలేకపోయారు కదా సార్.
అందుకే మూడో ఆల్టర్నేటివ్ ప్లాన్ బి వస్తుంది అనమాట.
ప్లాన్ బి, ప్లాన్ ఏ ఇలా అయినప్పుడు plan B.
Plan B.
Right.
So plan B ఏంటంటే అప్పుడు కృష్ణుడు ఎంటర్ అవుతాడు అనమాట. సో అందుకు ఈ ఎప్పుడైతే ఒక అసత్యము, అసత్యం అంటేనే పెట్టలేకపోద్ది, అసత్యం అజ్ఞానంతో ఉన్నది అంటే పెట్టలేకపోతుంటుంది. ఎప్పుడైతే అసత్యానికి సత్యం తోడవుతుందో అది ఇంకా విజృంభిస్తుంది.
ఓకే.
మీకు అర్థమైందా? అసత్యం అనేది ఒక అసత్యం, అజ్ఞానంతో అది పెట్టలేకపోతున్నప్పుడు సత్యవంతులైనటువంటి వాళ్ళు అసత్యానికి కానీ సపోర్ట్ చేస్తే ఈ అసత్యం ఎలా ఉంటుందంటే విర్రవీగి పెట్టరేగిపోద్ది అనమాట.
వాళ్ళ ఇంకా అది
దానికి మనం ఊహించిన జాలము
బాగా ఎక్కువ బలోపేతం అయిపోతుంది.
బలోపేతం అయిపోతుంది. అది మెయిన్ రీజన్ అన్నమాట.
రైట్.
సో అప్పుడు ఈ ఐదుగురిని నియమించింది ఏదైతే నేచర్ నియమించిందో వాళ్ళని లేపేస్తే ఆటోమేటిక్గా ఇది చచ్చిపోద్ది అసత్యం. కాబట్టి యుద్ధం ఎందుకు జరిగిందంటే ఈ ఐదుగురిని పంచమహాపాతకాలు అని అంటారు.
ఓ, ఆ ఐదుగురిని పంచమహాపాతకాలు.
పాతకాలు అంటారు. ఈ ఐదుగురు పంచ మహా పాతకాలు అంటే మా దారుణం, దారుణాతి దారుణం, అందులో మహాదారుణాలు ఇవి.
రైట్. ఐదుగురు
అంటే వీళ్ళ పని ఏంటి, వీళ్ళ యొక్క ధర్మం ఏమిటి, నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఎందుకు పుట్టావు, నువ్వేం చేస్తున్నావు, ధర్మాన్ని నువ్వు ప్రొటెక్ట్ చేయాలి.
మహాపాతకాలు అంటే ధర్మాన్ని రక్షించాలి, కానీ అధర్మానికి సపోర్ట్గా నిలబడ్డారు.
మరి నీ ముందు ఎవరైనా గెలవగలరా? భీష్మాచార్య అస్సలు క్వశ్చనే లేదు.
భీష్మాచార్యుడు అస్సలు
చివరికి ఎలా చావాలో చెప్పుతా అతన్ని అడిగితే కానీ చెప్పలే.
చెప్పలే. ఎస్, ఎగ్జాక్ట్లీ.
మరి అతనే కానీ నిలబడితే ఎదురుగా మరి ఏం చేయగలడు దుర్యోధనుడు? నిజంగా చెప్పాలంటే అక్కడ జరగడానికి ఛాన్సే లేదు. బట్ ఈ సిచ్యువేషన్ని సార్ చెప్పడం, సార్ యొక్క కాన్సెప్ట్ చెప్తున్నా, ఎప్పుడైతే నువ్వు వచ్చిన పని ఏంటి, ఈ ఇక్కడ చుట్టూ చుట్టూ జరుగుతున్నటువంటి సాకారం కానీ పిరమిడ్స్ ఇవన్నీ నిర్మించడానికి మెయిన్ రీజన్ ఏంటి?
అల్టిమేట్ ఉంది సార్.
సో సార్ ఒక మహాశక్తి పుట్టేటప్పుడు ఆయనకు ఒక ప్రణాళిక ఉంటుంది, దాని చుట్టుపక్కల కొంతమంది ఉంటారు, ఏమేం చేయాలో ఎలా చేయాలో అనేది. ఆ అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది, అదే గొప్ప విషయం కాదు. ఇప్పుడు ఈ టాపిక్ మాట్లాడదాం. సో ఈ అసత్యానికి ప్రొటెక్ట్ చేయడానికి, అంటే దానికి అసత్యం జరగకుండా ఉండడానికి కోసం ఈ సత్యవంతులైనటువంటి ఈ మహాయోధులు పుట్టారు. కానీ వాళ్ళు ఎప్పుడైతే సత్యవంతులు అయి ఉండి అసత్యానికి సపోర్ట్ చేశారో వీళ్ళు పంచ మహాపాతకాలు అయిపోయారు. అందుకు కృష్ణుడు ఏమంటాడు, ఆల్రెడీ నిన్ను చంపేశాను, నువ్వు జస్ట్ టచ్ చేయి అంటారు. ఆల్రెడీ వాళ్ళు చచ్చిపోయారు, వాళ్ళు ఏదైతే చేయడానికి వచ్చారో అది చేయకుండా ఆల్రెడీ they gone, వాళ్ళు చనిపోయినట్టే, బతికుండి చనిపోయినట్టే.
చనిపోయినట్టే, బ్రతికి ఉండి చనిపోయినట్టే.
నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు చేయలేదు అంటే నువ్వు బతుకున్నా చచ్చినా ఒకటే. ఆల్రెడీ వారు చచ్చిపోయారు, నువ్వు అనుకుంటున్నావు వాళ్ళు ఇంకా బతుకున్నారని, ఆల్రెడీ వాళ్ళు చచ్చిపోయారు. So just kill him.
వా.
ఇందులో మొహమాటం లేదు, ఇందులో పాపం దయా దాక్షిణ లేనే లేవు.
ఇది ధర్మయుద్ధం, ఇది ధర్మయుద్ధం, ధర్మం
నిర్దాక్షిణంగా అది ధర్మం కోసం ఎందుకంటే వచ్చావో, ఇది అధర్మ యుద్ధం కాదు, ధర్మంతో.
అది.
ఎందుకంటే నువ్వు ధర్మాన్ని ప్రొటెక్ట్ చేయడానికి వచ్చావు, బట్ నువ్వు అధర్మానికి సపోర్ట్ చేస్తున్నావు, సో నిన్ను లేపేయాలి అంతే. ఆ పంచమహాపాతకాలను ఇచ్చా అధర్మాన్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ధర్మాత్ములైనటువంటి వాళ్ళని చంపేస్తే అధర్మము ఏమీ చేయలేదు, దానికి అంత ఎనర్జీ లేదు, మొత్తం నిర్వీర్యం అయిపోద్ది.
ఇంకా ఆ బలం ఇదైపోతుంది కదా.
ఈ మెయిన్ ఎసెన్స్ ఏంటంటే ఎవరైనా కూడా వచ్చిన పని ఏంటి తనను తాను తెలుసుకొని ఆ వచ్చిన పని చేసుకుంటూ పోవాలి.
మన పర్పస్ ఆఫ్ లైఫ్ని తెలుసుకొని దానికి అనుగుణంగా జీవించాలి.
అది అవతల వాడు ఎంత గొప్పడైనా సరే అగెనెస్ట్ తప్పు జరుగుతుంది అని నీకు తెలిసినప్పుడు నువ్వు చెప్పకుండా ఉంటే నువ్వు అధర్మం కింద చేసినట్టే లెక్క, మా పాతకం చుట్టుకున్నట్టే.
రైట్. మహాపాతకం మనకు చుట్టుకుంటుంది.
అదే పాతకం అంటే ఇంకేం లేదు.
రైట్.
సత్యము తెలియడం గొప్ప విషయం కాదు, తెలిసిన తర్వాత కూడా సత్యం గురించి మనకు తెలిసిన తర్వాత కూడా అసత్యానికి మనం సపోర్ట్ చేయగలిగితే అది చాలా ప్రాబ్లం అవుతుంది. మనం తెలిసిందే తెలిసినట్టు బిహేవ్ చేయాలి. అవతలోడు తిట్టొచ్చు, అవతలోడు ప్రొటెక్ట్ చేయొచ్చు, లేకపోతే రకరకాలుగా మనకి డిఫెన్స్ చేయొచ్చు, ఏదైనా జరగచ్చు.
అక్కడి నుంచి ఏ రియాక్షన్ అయినా రానియండి, మనకు తెలిసింది అక్కడ చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్పాల్సిందే.
కానీ సత్యం ఖచ్చితంగా అది ఎంత ఎక్స్టెండ్ వెళ్ళినా సరే
చెప్పకపోవడం వల్లనే మహాపాతకాల్లో మనమే ఇరుక్కుంటాం. ఎవరు మిమ్మల్ని ఇరికి ఎట్లా?
కరెక్ట్. సో మనకి సాకారము ధ్యానము అని మనకు తెలిసి అవతలోడు ఇబ్బందులో ఉంటున్నప్పుడు, నాయన రోగాలతో ఉన్నప్పుడు నాన్ వెజ్ తినొద్దు అని చెప్పకపోవడం మన కర్తవ్యం అవునా కాదా? మనకు తెలియచేయాల్సిన ధర్మం ఉందా లేదా?
100% కర్తవ్యం. ఎస్
అవతలోడు అజ్ఞానంతో ఉన్నప్పుడు ధ్యానం గురించి చెప్పాల్సిన మనకి నైతికత విలువ అనేది ఉందా లేదా?
ఎస్.
సో ఇక్కడ అధర్మము ఏ పని చేయలేదండి, కానీ ధర్మాత్ములు కాముగా ఉంటే ఎంత దారుణాలు జరుగుతాయి ఇప్పుడు సొసైటీ చూస్తున్నాము. సో ఈ పంచమహాపాతకాలు ఎందుకు చెప్పారంటే, సో ఇప్పుడు మనకేంటి సార్ చెప్పుకుంటూ వచ్చారు వీళ్ళనే, అంతే తప్ప మహాభారత యుద్ధం జరగడానికి ఇంకో రీజనే లేదు. కర్ణుడు ఏంటి, నేను నా ఫ్రెండ్ నాకు ఎలాంటి సిచ్యువేషన్లో నాకు హెల్ప్ చేశారు కాబట్టి నేను ఆయన మాటకు విలువిస్తాను, వగేరా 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 వగేరా. ఎవరు రీజన్స్ వాళ్ళు చెప్పుకుంటూ, ఇది రీజన్స్ కాదు. ఒక ధర్మానికి ఎప్పుడైతే నువ్వు కట్టుబడి వచ్చావో ఆ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు, లేకపోతే చావు. అందుకే పత్రిగారు వాళ్ళ గురువు గారు చెప్తారు కదా, Subhash just do or die, అంతే, నువ్వు చేస్తే చెయ్యి, లేకపోతే చచ్చిపో.
Do or die అంతే.
ఆ మాట ఎంత కఠినంగా ఉంటుందండి.
అది అసలు అల్టిమేట్ మెసేజ్ కదా.
సో ఆయన జాబ్ వదిలేసి అసలు వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏంటి, ఏం జరుగుతుంది, ఆయన వెళ్ళిపోయాడు ముందుకు ముందుకు ముందుకు. సో అవన్నీ బేస్ చేసుకొని మనం ఎందుకు వచ్చాము, ఒక్కసారి ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాము, మన రెస్పాన్సిబిలిటీ ఏంటి, అది కానీ మర్చిపోతే ఇంకా ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
రైట్.